హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను అలసంద పప్పు బిళ్ళలు చూపిస్తాను. చాలా బాగుంటాయి క్రిస్పీగా. అలసందలు అంటే మేము అలసందలు అంటామండి, కొంతమంది బొబ్బర్లు అని అంటారు. ఆ పప్పుతో పప్పు బిళ్ళలు చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూడండి. బియ్యం పిండి 4 గ్లాసులు తీసుకుంటున్నాను. 4 గ్లాసుల బియ్యం పిండి. అలసంద పప్పు నానబెట్టాను అనమాట. 3 గంటల సేపు నానబెట్టాను. ఇది ఇట్లే పప్పు వస్తుంది అనమాట, పొట్టు తీసిన పప్పు వస్తుంది. అది తీసుకున్నాను అనమాట. ఒక బియ్యం పిండి ఏ గ్లాసు తీసుకున్నాను, అదే గ్లాస్తో ఒకటి మినపప్పు, అది అలసంద పప్పు. మీకు ఇట్లా అలసంద పప్పు రాదు అంటే అలసందలు నానబెట్టుకొని తర్వాత బల్లెడతో నలిపితే వస్తుంది చూడండి, ఇట్లా బిల్లలు బిల్లలు అవుతాయి. కారం 4 స్పూన్ల కారం, మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. సాల్ట్ 3 స్పూన్లు, ఇది కూడా అంతే, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నువ్వులు ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. ఇవి దండి చేసినా మంచిది మనకు ఆరోగ్యానికి, టేస్ట్ కూడా. 3, 4, ఓ 2 స్పూన్లు జీలకర్ర, కొత్తిమీర సన్నగా కట్ చేశాను, కడిగి కట్ చేశాను. కరివేపాకు కొంచెం ఇంత. ఇది మన ఇష్టం అండి, వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఏం కాదు. 4 గ్లాసుల నీళ్లు, ఏ గ్లాసుతో పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తోనే 4 గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. మసిలినాయి, స్టవ్ బంద్ చేస్తున్నాను. వెన్న ఒక 3 స్పూన్ల వెన్న వేసాను. వెన్న లేకపోతే ఆయిల్ అయినా కాంచి వేసుకోవచ్చు. అంతా బాగా కలిపేద్దాం. అంతా బాగా కలిసేట్లా వెన్న, పప్పు, కారం అన్నీ, ఉప్పు కారం అన్నీ కలిసేటట్లా బాగా కలుపుదాము. అంతా బాగా కలిసింది. ఇప్పుడు వేడి నీళ్ళు పోస్తున్నాను. సగం పోసుకొని మళ్ళీ సగం పోసుకుందాం. ఎప్పుడైనా అన్నీ ఒకేసారి పోసుకోకూడదు, కొంతైనా కూడా మళ్ళీ కొంచెం పోసుకోవాలి. కొంచెం కొంచెం చేయి పెట్టకుండా ఇట్లా స్పూన్తో కానీ చలాకుతోనే కలుపుకోండి, వేడి నీళ్ళు కదా.
ఈ నీళ్ళు కూడా పోసేస్తున్నాను. అన్నీ పోసేసాను. 4 గ్లాసుల నీళ్ళు అంతా బాగా కలుపుకొనేసి కొంచెం కొంచెం చల్లారిన తర్వాత చేయి పెట్టాలన్నమాట. చేయి పెట్టి చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఒకవేళ తక్కువైతే నీళ్ళు మళ్ళీ చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇదే సరిపోతే పర్వాలే, ఒకవేళ తక్కువైతే చల్ల నీళ్ళైనా కొంచెం వేసుకొని చపాతి ముద్దలా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత చేయిబెట్టి అంత బాగా నాదుకోవాలి. దాన్ని ఇలా అంతా కలిపి పెట్టుకున్నాను ముద్దలు చపాతి పిండిలాగా. చూడండి, అటు చపాతి పిండిలాగా ఉందన్నమాట. అవే నీళ్ళే సరిపోయినాయి, మళ్ళీ నేను పైన ఏం నీళ్ళు వేయలేదు, ఆ 4 గ్లాసుల నీళ్ళే సరిపోయినాయి. కొన్ని ఉల్లేలు చేసి పెట్టుకుంటున్నాను. రెండు చేతులు పెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లున్నా చాలు. ప్రెస్లో వచ్చేస్తే అవే రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. రెండు చేతులు పెట్టి ఇట్లా ఇట్లా రుద్దాల్సిన అవసరం ఏం లేదనమాట. ఇలా చేసుకుంటే చాలు. ప్రెస్లో వచ్చినప్పుడు అవే రౌండ్గా వచ్చేస్తాయి. కొన్ని చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ అవి కాలుతుంటే మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. చేసుకుంటా కాల్చుకోవచ్చు. ముందు కొన్ని రెడీగా ఉంటే, ఇద్దరు ఉంటే ఇంకా ఈజీ అనమాట. కాలుస్తూ మనం ఉల్లిలు చేస్తుంటే వాళ్ళు ఒత్తిస్తుంటారు, తొందరగా అవుతుంది. ఒకరు ఉన్నాం అనుకుంటే కొంచెం నిదానం అవుతుంది. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. కొన్ని చేసి పెట్టుకుంటే మళ్ళీ కాల్చుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ అప్లై చేస్తున్నా. ఇలా అన్ని పేపర్ మీద వేసి పెట్టుకుంటున్నాను అనమాట. నూనె కాగేంత వరకు అన్నీ అట్లా వేసి పెట్టుకుంటే తొందరగా అవుతుంది.
ఇలా అన్నీ ఒత్తి పెట్టుకున్నాను. ఈ కాలుతుంటే మళ్ళీ మనం ఒత్తి వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఇప్పుడు పెనం నిండా వేసుకోవాలన్నమాట. చూడండి చూడండి పల్చగా వచ్చినాయి చూడండి, ఇట్లా పల్చగా ఉన్నాయి. బాగా ఇట్లా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ వేసుకున్నాను. ఇలా పెనం నిండా వేసుకోవాలన్నమాట. ఇట్లా టిఫిన్ క్యారియర్లో ఇట్లా పేపర్లు వేసుకుని పెట్టుకున్నామట. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా వచ్చినా చేసినా పీల్చేస్తుంది అన్నట్టు. అన్నీ తిప్పేసుకుంటున్నా. అక్కడ కాలుతుంటే మనం ఇక్కడ ఒత్తేసుకోవచ్చు అనమాట. మళ్ళీ చూడండి పల్చగా ఉన్నాయి చూడండి, ఇట్లా ఇట్లా పల్చగా ఉన్నాయి చూడండి. అలసంద పప్పు ఎర్రగా అయితే మనకు అయినట్టు అనమాట. చూడండి అలసంద పప్పు రోస్ట్గా అయింది కదా, అట్లా రోస్ట్గా అయితే కాలినట్టు మనకు గుర్తు. గలగల అని కూడా సౌండ్ వస్తుంది.
ఇలా హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, అంటే పెనం నిండా వేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా కాలుతాయి. అలసంద పప్పు బిళ్ళలు రెడీ అయినాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉన్నాయి.